Jai Srimannarayana. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పూజ గది నిర్మాణము మనం ఎక్కడో ఇంటీరియర్లు చేసి ఆన్లైన్లో పెట్టి రివ్యూస్, రేటింగ్స్ కోసం చేసింది కాదు. మన సుదర్శన వాణి ద్వారా తయారు అయినటువంటి ఒక mini duplex house కడపలో కంప్లీట్ అయింది. దాని లోపల మనం ఇచ్చినటువంటి మెజర్మెంట్స్ ప్రకారంగా పూజ గదిలో తప్పనిసరిగా కిటికీ ఏర్పాటు చేస్తూ ఆ యొక్క పూజ గది నిర్మాణం ఉండాలి అంటే దానికి తగ్గట్టుగా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పూజ గది నిర్మాణం చూసారా లేదో, చక్కగా మంచి దేవుని పటాలు, వాళ్ళ ఇష్ట దైవాన్ని, కుల దైవాన్ని ఏర్పాటు చేసుకొని పూజ గది పైన కిటికీ కూడా ఏర్పాటు చేసి వాస్తు ప్రకారంగా లెక్కలోకి వచ్చే విధంగా చక్కగా దాని కింద ఒక అలమర కూడా ఏర్పాటు చేసుకొని మంచి నిర్మాణాన్ని, పూజ గది నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా గమనించండి. ఇది మన సుదర్శన వాణి ద్వారా ఏర్పాటు అయినటువంటి పూజ గది నిర్మాణము. ఇట్లాంటి చాలా మోడల్స్ మన సుదర్శన వాణి ద్వారా పరిపూర్ణంగా కంప్లీట్ అని త్వరలో వాటికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా అందరికీ కూడా షేర్ చేస్తాం. మీరు కూడా అందరికీ షేర్ చేయండి. Jai Srimannarayana.